ఇదేంటన్నా చికెన్ పకోడికా ఇది?
చికెన్ పకోడి. ఏమో చికెను, మటను, చేప గసేపు ఉంటే అన్నీ ఉంటాయండి అక్కడ. నన్ను చేస్తున్నావా?
<laughs> సరే కానీ వద్దులే, నిన్ను తీయలే.
సరే తీసుకో. ఏమై తీసుకుని తీసుకో, పెట్టుకో, నా ఏం కాదు, మా పబ్లికేగా పెట్టుకో.
తీయలే.
నీకు మంచిగా ఉన్నాయి ఉన్నాయి.
ఇప్పుడు దీంట్లో ఏమేమి వేస్తారన్నా?
దీంట్లో కార్న్ పౌడరు, చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం చిన్నులపాయ, కారం, తగినంత ఉప్పు అన్నీ కలిపి వేయాలి.
ఇప్పుడు కేజీ చికెన్కి ఎంత కార్న్ఫ్లవర్ వేయాలి?
కేజీ చికెన్కి 10 గ్రాములు వేయాలి.
అంతే, కేజీకి 10 గ్రాములు.
అంతే.
ఎక్కువ వేస్తే పిండి పిండిగా.
ఎక్కువ వేస్తే టేస్ట్ ఉండదు, క్వాలిటీ తగ్గిపోయింది, టైం అయ్యే కొద్దీ వాసన వచ్చింది. అది
ఓకే. మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి? ఫిష్ దొరుకుతుందా?
ఫిష్ కూడా
ఫిష్, మటను, చికెను.
అన్నీ వేస్తే 3 కేజీలు అయ్యి సాయంత్రం. పోనీయా? ఏయ్ 7 అప్ స్ప్రైట్ రెండు ఒకటే.
అల్లం చిన్నులపాయ ఎంత మొత్తం వదిలేయాలన్నా?
అల్లం చిన్నులపాయ అంటే చిన్నులపాయ తక్కువ వేసి కొంచెం అల్లం ఎక్కువ వేసుకోవాలి. రెండు మిక్సీలు వేసి గర్ర గర్ర కొట్టి వేయాలి. అది నవ్వుకుంటుంది అమ్మాయి.
ఇప్పుడే నూనె వేడెక్కుతుంది.
నూనె ఫ్రెష్ అదిగో సాలుతో సాలదో ఇంకో ప్యాకెట్ వేయాలి, కావాలి వెళ్ళి.
ప్రస్తుతానికి ఒక వాయి వేస్తే సరిపోతుంది.
ఆ పుచ్చకాయ పెద్ద కూడా బాయ్. వేడెక్కింది పెనం.
బాగా కాక మీద వేయాలన్నా లేకపోతే మీడియం ఫ్లేమా?
బాగా వేడైందంటే ముక్క బాగా ఉడికిద్ది, హాఫ్ బాయిల్ కాబట్టి ఇంకా వేడి ఎక్కల. ఏం చేయమంటే అది అంతే.
ఫస్ట్ హాఫ్ బాయిల్ చేసుకుంటామన్నా, తర్వాత అడిగిన వాళ్ళకి మళ్ళీ డీప్ ఫ్రై చేసి ఇస్తాం.
హాఫ్ బాయిల్ చేసుకొని అట్లా వేడిగా వేడిగా టేస్ట్ కూడా కొంచెం వచ్చింది. అప్పుడు ఒకసారి వేసి పెట్టుకున్నాం అనుకో, అది బాను వేడి వేస్తాడు, అట్టా ఉండిద్ది. నన్ను ఎందుకన్నా చంపుతావాను బాను? వీడియోలు తెస్తాను, నా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి, నా వీడియోలు పెడతలేదు.
ఇది శ్రీ మిత్ర వైన్స్ పక్కనే ఉంటుంది ఈ చికెన్ పకోడీ బండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, నేను తిన్నా ఆల్రెడీ, అందుకే వీడియో తీయడానికి వచ్చాను.
బాపట్ల సూర్యలంక వెళ్ళే దారిలో శ్రీమిత్ర వైన్స్ ఉంటుంది.
ఏది ఫేస్బుక్లో ఏమో ఆ వీడియో.
నువ్వే ఎడిటర్గా మారు స్వామి, నేర్చుకోవాలా.
నేను నేర్చుకోవాలంటే అది దుంప తెగిపోయింది అన్న.
ఏం దొబ్బుదే ఈ చికెన్ పకోడీ మీద.
మనోడు కమ్మగా బాగుంటాయి వీడియోలు కూడా.
ఈ విధంగా హాఫ్ బాయిల్ చేసుకుంటారు ఫస్ట్. సారీ,
ఏం కాదు.
వద్దులే. ఇందాక హాఫ్ బాయిల్డ్ అయింది కదా, ఇప్పుడు డీప్ ఫ్రై అవుతుంది అనమాట. ఆహా, వద్దమ్మా.
పేపర్ తీసేద్దామా? ఆయిల్ లాగేసింది.
ఓకే.
ఏమనుకోక అందుకే తీయొద్దు అంటున్నా.